సిరికొండ మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ మండల నాయకులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయన ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బకారం రవి, బీసీసీఎల్ అధ్యక్షులు గ్యామ శోభన్, నర్సింగ్, కిషోర్ గౌడ్, రాజేందర్ గౌడ్, దిగంబర్, మహేష్ రెడ్డి, మల్లేష్ యాదవ్, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆసిఫ్, సంతోష్ గౌడ్, జనార్దన్, గోపాల్, రమేష్, నర్సయ్య, రామరెడ్డి తదితరులు ఉన్నారు.
మహేష్ మహేష్ గౌడ్ నాయకత్వం. అందరూ happy birthday, happy birthday to you. Mahesh Goud అన్న. Happy birthday to you. ఏ ఒకసారి అందరూ గ్రూప్ ఫోటో తీద్దాం అన్న, ఫోటో తీద్దాం.